కాకినాడ జిల్లా కోటనందూరు మండలం పరిషత్ కార్యాలయంలో జగనన్న శాశ్వత భూహక్కు పత్రాల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంనకు కోటనందూరు ఎంపీపీ లగుడు శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎంపీపీ మాట్లాడుతూ పంతొమ్మిది వందల తొంభై ఏడవ సంవత్సరంలో ఎస్సీ కార్పొరేషన్ ఆర్థిక సహాయంతో మండలంలోని ఎస్ఆర్పేట, అప్పలరాజుపేట, కొత్త కొట్టం, పాత కొట్టం గ్రామంలో ఉన్న నూట నలభై ఏడు మందికి నిరుపేదలకు ఒక్కొక్కరికి యాభై సెంట్లు భూమి చొప్పున డెబ్బై మూడు ఎకరాల ఇరవై ఆరు సెంట్లు భూమి పంపిణీ చేశారని, ఆ రోజు నుండి ఈ రోజు వరకు వరి సాగు చేసుకుంటూ జీవనం కొనసాగిస్తున్నారని, ఈరోజు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నిర్ణయం వలన వీరికి శాశ్వత భూ హక్కు కల్పించారని, కావున అందరూ జగన్మోహన్ రెడ్డిని మరొకసారి ముఖ్యమంత్రిని చేసుకోవడానికి ఓట్లు వేసి కృతజ్ఞతలు తెలపాలని ఈ సందర్భంగా అనంతరం శాశ్వత హక్కు పత్రాలు, భూమి పాస పుస్తకాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో S C corporation executive director J Satyavathi, tahsildar Kusaraju, మాజీ లోవా దేవస్థానం చైర్మన్ బొంగు ఉమారావు, మండల వ్యవసాయ సహా మండలి చైర్మన్ సోర్ల రాజు, పి కొట్టం సర్పంచ్ పసగడుగుల వరహాలు, ఎంపీటీసీ దొగ్గ రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఉమారావు చెప్పారు, మంత్రి గారు కూడా ఇవన్నీ కూడా కంపల్సరీ చేయాలి, పార్టీతో సంబంధం లేదు. చాలా మంది తెలుగుదేశంలో మాకు తెలుసు, ప్రతి గ్రామంలో కూడా ఈ భూములు ఉన్న వాళ్ళందరూ తెలుగుదేశం వాళ్ళే, నాకు తెలుసు, ప్రతి ఒక్కరిని అబ్జర్వ్ చేస్తాం. కానీ తెలుగుదేశం కూడా మేము ఆలోచించట్లేదు. విఆర్ఓ గారు కానీ ఎంఆర్ఓ గారిని ఫోన్ చేసి వాళ్ళని ఒకటి మా పార్టీ కదా ఆఫ్ చేయండి అని ఏ నాయకుడు కూడా చెప్పలేదు. మీ గ్రామంలో నాయకులు చెప్పలేదు, ఇక్కడ మేము కానీ మన రాజా గారు కానీ ఎవరో చెప్పలేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక కాన్సెప్ట్ తీసుకున్నారు, పేదలందరికీ కూడా మనం ఏదో ఒకటి చేయాలి, వాళ్ళందరూ బాగుండాలి. బాగుపడాలంటే కాస్త కోస్తాలు భూములున్నా దేనికి ఉపయోగపడలేదు, వాళ్ళ కష్టం వచ్చినా లేదంటే పిల్లలకి దాన విక్రయాలు చేయడానికి కానీ ఎటువంటి అవకాశం లేకుండా పోతుంది. వాళ్ళకి ఈ రోజు ఈ హక్కు రావడం వల్ల ప్రతి ఒక్కరు కూడా వాళ్ళని ఆస్తి ఉంది, అవసరమైతే అది అమ్మైనా మనకి అప్పు తీస్తారని చెప్పి అప్పు పుట్టడం కూడా జరుగుతుంది. ఇవన్నీ పేదవాళ్ళ కోసం, డబ్బులు ఉన్న వాళ్ళకి ఏం అవసరం లేదు, భూములు ఉన్న వాళ్ళకి కూడా ఏం అవసరం లేదు. మీ అందరికీ గవర్నమెంట్ ఇచ్చినా అది అనుభవించడానికే కానీ ఇప్పటి వరకు దాన్ని అమ్ముకోవడానికి కానీ పిల్లలకు దాన విక్రయాలు చేయడానికి కానీ అవకాశం ఉండేది కాదు. అవన్నీ పూర్తిగా హక్కు కల్పించి డైరెక్ట్ గా మీ పేరునే ఆన్లైన్ చేసేయడం జరిగింది. ఈ రోజు ఈ నెంబర్ కొడితే మీ పేరే వస్తుంది రికార్డులో. ఈ రోజు ఆన్లైన్ చేసుకోవడం కూడా కష్టం కాదు, కానీ గవర్నమెంటే మీ పేరుని ఆన్లైన్ చేసి ఏ బ్యాంక్ వెళ్ళినా ఈ పట్టా పట్టుకెళ్తే అక్కడ నెంబర్ కొట్టినా అంటే మీ పేరు వచ్చేస్తుంది. మీకు అడంగలు కూడా మీ పేరు డైరెక్ట్గా వచ్చేస్తాయి, విఆర్ఓ కూడా కలిసి పర్లేదు. అంత ట్రాన్స్పరెన్సీ, అంత ట్రాన్స్పరెన్సీగా, అంత నిజాయితీగా ప్రజల పక్షాన్ని చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారిని ఏ విధంగా విమర్శిస్తున్నారో మీరు అందరూ చూశారు. ఎందుకంటే పేదవాడి కోసం పోరాడుతున్నటువంటి ముఖ్యమంత్రిని ఇంకా నాలుగైదు దఫాలు మనం చూసినట్టయితే మన బతుకులంతా బాగుంటాయి, మన పేదలంతా సంతోషంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. దీన్ని గుర్తించి రేపు రాబోయే ఎన్నికల్లో మన దాడిశెట్టి రాజా గారికి మంచి మెజారిటీ ఇవ్వడం ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సేవలకి మనం ఏదో తృణప్రాయంగా మనం ఆయనకి ఇవ్వాలి. కాబట్టి రేపు రాబో రాబో ఎన్నికల్లో మాత్రం మంచి మెజారిటీ ఇచ్చి పార్టీలకు అతీతంగా ఏ విధంగా ఆయన చేస్తున్నారో మనందరం కూడా పార్టీలకు అతీతంగా ఓటింగ్ చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచిన గెలిపించినట్టయితే మీరందరూ కూడా పార్టీ ఏం చూడదు ఆయన. మేము చెప్పినా నిజంగా మేము చెప్పినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆఫ్ చేయరు. పరిస్థితి ఎలా ఉందంటే మాకు ఉంటుంది, మాకు ఏదో ఒక నాయకుడి మీద, ఊర్లో నాయకుడి మీద కక్ష ఉంటుంది, వాళ్ళకి ఇవ్వద్దని చెప్పినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకోరు. ఎందుకంటే కలెక్టర్ గారు ఫోన్ చేసి కలెక్టర్ గారిని ఇచ్చామని చెప్తారు. అంటే అంత అంత నిజాయితీగా చేస్తున్నాడు ఆయన, ఎక్కడ రాజకీయాలు చేయట్లేదు. పట్టాలు ఇవ్వడం కూడా ఎంత ట్రాన్స్పరెన్సీ అంటే ఇక్కడ పార్టీ కానీ వ్యక్తిగతం కానీ జాతి భేదం కానీ లేకుండా ఎంత ట్రాన్స్పరెన్సీగా గవర్నమెంట్ చేస్తుందో ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే పేదవాడి పక్షాన్ని ఒక ముఖ్యమంత్రి ఉంటే ఏ విధంగా ఉంటుందో ఒకసారి మీరు అందరూ ఆలోచించండి. ఎక్కడ ప్రజలు ఎలా ఆలోచించాలో ఒకసారి చూడండి. ఆయన ఎలాగైతే చేస్తున్నాడో ట్రాన్స్పరెన్సీగా, నిజాయితీగా, ఎక్కడ పార్టీ సంబంధం లేకుండా చేస్తున్నాడు. రేపు ఓటింగ్ కూడా పార్టీ సంబంధం లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు నిర్దేశించినటువంటి ఎమ్మెల్యే క్యాండిడేట్ రాజా రాజా గారికి మంచి మెజార్టీ ఇవ్వడం ద్వారా మనం ఇదంతా ఈ మేలులందరినీ గుర్తుపెట్టుకుని మంచి మెజార్టీ ఇవ్వాలని కోరుకుంటూ ఈ అవకాశం.